హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
రైతులకి శుభవార్త. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అధికారికంగా ప్రారంభమైంది. అదే సమయంలో దేశవ్యాప్తంగా ఖరీఫ్ పంటల సాగు విస్తీర్ణం కూడా పెరిగింది. ఇది మన రైతు రంగానికి, మన భారత వ్యవసాయ భవిష్యత్తుకు చాలా మంచి సూచన. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు ధనధాన్య కృషి యోజన ముఖ్యాంశాలు, అలానే ఖరీఫ్ పంటల పెరుగుదల వివరాలు, రైతులకు కలిగే ప్రయోజనాలు, సమాచారము. మరీ ముఖ్యంగా మనకి ప్రధానమంత్రి ఈ యొక్క ధనధాన్య యోజనను ప్రారంభించారు. ఇది కేవలం ఒక పథకం కాదు, రైతుల జీవితాన్ని మార్చే పెద్ద అడుగు. ఈ యోజన ద్వారా ఆధునిక వ్యవసాయ పద్ధతులు తీసుకువస్తారు. డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఎరువుల పిచికారీ, విత్తనాల పంపిణీ సులభమవుతుంది. నీటి వనరుల సద్వినియోగము, భూ సర్వేలు, విత్తన బ్యాంకులు వంటి చర్యలతో రైతులకు సాంకేతిక మద్దతు లభిస్తుంది. ఈ పథకంలో 11 మంత్రిత్వ శాఖలు, 36 విభాగాలు కలిసి పనిచేస్తున్నాయి. లక్ష్యము 2030 నాటికి రైతుల ఆదాయము రెండింతలు చేయడము. అలానే ఇంకా ఒక రెండో శుభవార్త, ఏడాది ఖరీఫ్ పంటల సాగు విస్తీర్ణం పెరిగింది. కేంద్ర వ్యవసాయ శాఖ తెలిపిన ప్రకారము గత సంవత్సరం కంటే 6.51 లక్షల హెక్టార్లు ఎక్కువగా పంటలు సాగాయి. గత ఏడాది 1114.95 లక్షల హెక్టార్లు సాగు జరిగితే ఈసారి అది 1121.46 లక్షల హెక్టార్లకు పెరిగింది. ఇది చాలా పెద్ద విజయంగా చెప్పవచ్చు. వరి సాగు 5.90 లక్షల హెక్టార్లు పెరిగింది. పప్పు ధాన్యాలు 1.37 లక్షల హెక్టార్లు, చిరుధాన్యాలు 11.13 లక్షల హెక్టార్లు, చెరుకు 1.86 లక్షల హెక్టార్ల మేర పెరిగింది. మొక్కజొన్న విస్తీర్ణం ఒకటి 10.65 లక్షల హెక్టార్ల మేర పెరిగింది. అయితే నూనె గింజలు, పత్తి సాగు కొంచెం తగ్గినట్లు మనకి కేంద్రం తెలిపింది. అలానే రైతులకు కలిగే ప్రయోజనాలు, ఈ రెండు పరిణామాలు కలిసి రైతు భవిష్యత్తుకి బలమైన సంకేతాలు అనేది ఇస్తున్నాయి. ధనధాన్య యోజన వల్ల రైతు టెక్నాలజీకి దగ్గరవుతారు. ఖరీఫ్ పంటల పెరుగుదల వల్ల ఆహార భద్రత మరింత బలపడుతుంది. రైతులకు ఉత్పత్తి ఖర్చులు తగ్గుతాయి, మార్కెట్ లింకులు పెరుగుతాయి, పంటల నాణ్యత మెరుగవుతుంది, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. రైతు బలంగా ఉంటేనే మనకి దేశం కూడా బలంగా ఉంటుందండి. ఈ విధంగా మనకి ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య యోజన అలానే ఈ యొక్క ఖరీఫ్ పంటలో సాగు విస్తీర్ణము పెరగటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల రైతులకు ఎంతోగానో బాగుపడతారండి. ఈ యొక్క కొత్త ధనధాన్య యోజనతో పెరిగిన ఖరీఫ్ సాగుతో మన దేశం అనేది ధనధాన్యంగా మారుతుందనేది సందేహమైతే లేదు. అలానే మనకి అనేక ప్రయోజనాల్లో భాగంగా రైతులకి అనేక మార్కెట్లు అనేది లింకులు అనేది పెరుగుతాయి. దీనివల్ల వాళ్ళ పంటల ఉత్పత్తి అలానే వాళ్ళకి పంటలకి ఖర్చులకి తగ్గటానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి పైన చెప్పిన విధంగా. అలానే మనందరము కలిసి రైతుల పట్ల కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే రైతు చేతుల్లోనే మన భవిష్యత్తు అనేది ఉంది. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.